డివిజన్లో సమస్యలు పేరుకుపోయాయని ఎమ్మెల్యే, కార్పొరేషన్ కమిషనర్ పట్టించుకోవడం లేదంటూ ఓ యువకుడు నిరాహార దీక్ష చేపట్టారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని 48వ డివిజన్లో మేకల అబ్బాస్ అనే యువకుడు పాలకులకు వ్యతిరేకంగా దీక్ష చేపట్టారు. డివిజన్ సమస్యల పరిష్కారం కోసం కార్పొరేషన్ అధికారులకు, గత పాలకులకు విన్నవించుకున్నా ఫలితం లేదని ఆయన వాపోయారు. పశు వైద్యశాలను ఆధునీకరించడం కోసంతో పాటు పాత మున్సిపల్ కార్యాలయంలో స్క్రాప్ రికవరీ చేయాలన్నారు. వెటర్నరీ హాస్పిటల్ గదులను మాజీ కార్పొరేటర్ సొంత పనులకు వాడుకుంటున్నారని అబ్బాస్ ఆరోపించారు. డివిజన్లో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా మారిందని, కాలనీలు కంపు కొడుతున్నాయన్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చొరవ తీసుకుని డివిజన్ అభివృద్ధికి కృషి చేయాలని, లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమని ఆయన హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక రామగుండం కార్పొరేషన్ 48వ డివిజన్లో నిరాహార దీక్ష చేయడానికి గల కారణం, డివిజన్లో అనేక పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ నిలిపేసి వెళ్ళిపోయారు అధికారులు కూడా. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు ఈ పనులు త్వరలో ముగించాలని చెప్పి మా యొక్క బస్తీవాసుల తరపున మేము కోరుకుంటున్నాము. అలాగే డివిజన్లో అనేక వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. అలాగే కొంచెం స్క్రాప్ దోపిడీ కూడా ఈ డివిజన్లో జరిగిందని పెద్ద ఎత్తున అంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్ ఇది జరిగింది. దాన్ని కూడా రికవరీ చేసి ఆ ఫండ్ ఏదైతే వస్తుందో దాన్ని మా డివిజన్ అభివృద్ధిలో కూడా కేటాయించాలని మా యొక్క కోరుకుంటున్నాం. అలాగే మహిళా భవన్ ఉంది, 10 లక్షలతో దాన్ని శాంక్షన్ చేసిర్రు. అది నిరుపయోగకరంగానే ఉంది. అది కూడా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు కాంట్రాక్టరు. నెక్స్ట్ వచ్చేసి మన మున్సిపల్ ఆఫీస్ పక్కన వెటనరీ హాస్పిటల్ ఉంది. ఆ వెటనరీ హాస్పిటల్లో కూడా వసతులు ఏవి కరెక్ట్గా లేవు. డాక్టర్ కూడా ఇబ్బంది అవుతుంది. ప్రజలు వాళ్ళు తీసుకొచ్చిన జంతువులను కూడా సెలైన్ పెట్టడానికి కూడా అక్కడ స్ట్రక్చర్ లేదు. హాస్పిటల్కి సంబంధించిన వెనుక 2 రూములు గ్రంథాలయం అని చెప్పి మాజీ కార్పొరేటర్ కబ్జా చేసి తన వ్యక్తిగత అవసరాల కోసం ఆ రూమును వాడుకుంటున్నాడు. దీని మీద కూడా అధికారులు చర్య తీసుకోవాలని మేము కోరుకుంటూ, చర్య తీసుకొని ఆ 2 రూమ్లను ఏదైతుందో వెటనరీ హాస్పిటల్ వారికి హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా మా యొక్క డిమాండ్.